బీఆర్ఎస్పై డిప్యూటీ సీఎం Bhatti Vikramarka సంచలన ఆరోపణలు చేశారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం విధ్వంసమైందన్నారు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కమిషన్ల కోసం రీడిజైన్ చేసి కాళేశ్వరం పేరుతో నిర్మిస్తే అది కూలిపోయిందని ఆరోపించారు. బీఆర్ఎస్ చేసిన విధ్వంసం ద్వారా నష్టపోయిన తెలంగాణను కాంగ్రెస్ ప్రభుత్వం గాడిన పెట్టే ప్రయత్నం చేస్తోందని చెప్పారు భట్టి.
ఆదిలాబాద్ జిల్లాలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుని మొదలుపెట్టి ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలని ప్రయత్నం చేస్తే ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని కట్టకుండా వదిలేసి కిందికి వెళ్లి పెద్ద ఎత్తున చేసినటువంటి లక్ష కోట్ల పైబడి ఖర్చు పెడితే అది కుంగిపోయి దేనికి పనికి రాకుండా పోయిన విషయం కూడా మీ అందరికీ తెలిసింది. మేము మాటిస్తా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున తప్పనిసరిగా బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుని మొదలు పెడతాం, నీళ్లు పారిస్తామని కూడా ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణలో చేసినటువంటి కులగణన దేశం మొత్తానికి రోల్ మోడల్ గా మారింది. తీసుకున్నటువంటి కులగణని కేవలం సర్వే చేసి వదిలిపెట్టలేదు, శాసనసభలో పెట్టాం, ప్రకటించాం. ఆ కులగణన ద్వారా నలభై రెండు శాతం బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలని శాసనసభలో తీర్మానం చేశాం. తీర్మానం చేయటమే కాదు, ఇది దేశవ్యాప్తంగా కూడా అమలు చేయాలని చెప్పి ఒక తీర్మానం చేశాం. చేసినటువంటి తీర్మానం అమలు చేసే విధంగా పెద్ద ఎత్తున ఢిల్లీ పట్టణంలో ధర్నా చేసి అక్కడ కూడా చేయాలని చెప్పాం. ఇదేదో గాలికి వదిలేసేటువంటి కార్యక్రమం కాదు. ఓ పక్కన అదానీ గారు, అంబానీ గారు అడ్డగోలుగా దేశ సంపదనంతా క్రోనీ క్యాపిటలిస్టులు దోపిడీ చేస్తా ఉంటే ఆయన భారత్ జోడో యాత్ర అని ఒక పిలిపించి ఈ దేశ సంపద ప్రజలకే ఉండాలని పిలిపించాడు. ఈ దేశ వనరులు ప్రజలకే చెందాలని పిలిపించాడు. భారత్ జోడో యాత్రలో వేలాది కిలోమీటర్లు నడిచి ఈ దేశానికి దశ దిశ నిర్దేశం చేస్తూ రాబోయే రోజుల్లో ఈ దేశ సంపద ప్రజలందరికీ పంచుతాం. ఆ కార్యక్రమమే కాంగ్రెస్ పార్టీ ముందున్నటువంటి ఏకైక లక్ష్యం. మీరంతా ఆలోచన చేయండి, మన కోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అని ఒక నినాదం తీసుకొని వాళ్ళ కాస్ట్ సెన్సస్ చేసి ఈ కాస్ట్ సెన్సస్ ద్వారా వెనకబడినటువంటి బలహీన వర్గాలందరికీ న్యాయం చేయాలనేటువంటి కార్యక్రమంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. ఈ ముందుకు పోయేటువంటి ప్రభుత్వాన్ని కాలంలో కట్టెలు పెట్టి ఈ వ్యవస్థను దోపిడీ చేయాలనుకున్నటువంటి ఆధిపత్య వర్గాలకు సంబంధించిన రెండు పార్టీలు భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ అడ్డగోలుగా అడ్డపడాలని ప్రయత్నం చేస్తా ఉంది. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినం రోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను పిలిపిస్తూ.